భయ్యా నమస్తే. అసలు ఏంటి అసలు మొన్న జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్లో కూడా ఎన్డీఏ కూటమి హస్తం ఉంది, కల్తీ మద్యం ఏ టైం పడితే ఆ టైంలో దొరుకుతుంది, అందువల్లే ఆ కుర్రోళ్ళు చనిపోయారు, అందువల్ల యాక్సిడెంట్ జరిగిందని చెప్పి వైసీపీ వాళ్ళు కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ బేపచ్చంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఏం చెప్తారు మీరు?
అండి అసలు బుద్ధి జ్ఞానం ఉండాలి. అసలు వైసీపీ వాళ్ళకి ఎక్కడ జనాల ఆదరణ లేదు. ఈ ఆదరణ లేక ఏదో ఒకటి బురద జల్లాలని చెప్పేసి అతను ఏదో మందు తాగాడు. మందు తాగితే మొత్తం కిక్కెక్కదా, ఎక్కిద్ది కదా. అది ఏ ఏ మద్యం తాగినా ఎక్కిద్ది. మద్యపానం మద్యపానం మనిషికి హానికరం అని చెప్పేసి దాని మీదే ఉంటుంది. అలాంటిది వాళ్ళు తాగి పడిపోయిన దానికి ప్రకృతి వర్షంలో జారి వాళ్ళు పడిపోతే బస్సు ఏదో గుద్దినందుకు దానికి ఎన్డీఏ కూటమికి దానికి ఏంటి సంబంధం? సరే ఓకే, మ కల్తీ మద్యం అంటున్నారు. అసలు కల్తీ మద్యం అమ్మిందే మీరు. కల్తీ ఇష్టారాజు అయిన భూమ్ భూమ్ అనేది రాయల్ మెడల్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పి ఎక్కడ లేని పిచ్చి మందులు నీ సొంత నీ సూట్ కేసు కంపెనీలకి డబ్బులు పంపించిన కిరాతకులకి, రౌడీలకి వీళ్ళకి నువ్వు లిక్కర్ మార్ట్ల కంపెనీలు ఇచ్చి వాళ్ళతో నకిలీ మందు అమ్మిచ్చి నువ్వు జనాల్లో పెట్ నువ్వు జనాలకు అమ్మి ఎంతోమంది పిచ్చి వాళ్ళు అయిపోయారు. మందు మతిమరుపు వచ్చింది జనాలకి. ఆ తర్వాత ఆ స్టేజీ దాటిపోయి మనుషుల ప్రాణం ఎందుకు చనిపోతున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు. రాత్రి మందు అయితే పొద్దున్నకి శవం అయి కనబడి ఇరవై ఐదేళ్ల కుర్రోడు కూడా చచ్చిపోయిన రోజులోనే మీ ప్రభుత్వంలో ఈ రోజు అలాంటివన్నీ అరికట్టేసి అరికట్టి క్యూఆర్ క్యా స్కానర్లు పెట్టి దాని మీద కోడ్లు పెట్టి అసలు నువ్వు ఎందుకు డిజిటలైజ్డ్ చేయలేదు? అసలు ఒక్క వైన్ షాప్లో అయినా సరే నువ్వు ఎందుకు ఒక్క వంద రూపాయల క్వార్టర్ అమ్ముతున్నావు కదా, నువ్వు గవర్నమెంటే కదా, ఎందుకు గవర్నమెంట్కే డబ్బు, గవర్నమెంట్కి డబ్బు వెళ్తున్నప్పుడు నువ్వు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎందుకు పెట్టలా? ఇక్కడే అర్థమైపోయింది. ఆ డబ్బు అంతా నేను నీ నాలుగు గదులు ప్యాలెస్లో నాలుగు గదుల్లో ఏ గదుల్లోకి వెళ్ళిందో చెప్పాలని వేల కోట్లు, మూడు వేల కోట్లు ఆ డబ్బు మ్యాన్షన్ హౌస్ కంపెనీలతో బెదిరించి మూడు వందల కోట్లు డిమాండ్ చేసిన వ్యక్తి ఎవరో మాకు తెలియాలి. ఓకేనా? దీన్నంతా ఇలాంటివి ఉండకూడదని చెప్పేసి ఈరోజు ఒక్క చెప్పండి, ఈరోజు ఒక మనిషి చచ్చిపోయాడు ఈ మద్యం వల్ల తాగి మా వాడు చచ్చిపోయాడు అని చెప్పి cine act cine choreographer boom boom తాగి తాగి రాకేష్ మాస్టర్ చనిపోయాడు. అలా ఈ గవర్నమెంట్లో ఎవరున్నారు? ఈరోజు నికాసంగా నిత్యంగా నిజాయితీగా క్యూఆర్ స్కానర్లు పెట్టి కోళ్ళు పెట్టి ఈరోజు వైన్ షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు కోడ్ క్యూఆర్ చేసుకొని వాళ్ళు ఇస్తున్నారు. ప్రతి వైన్ షాపులో వంద రూపాయలు కూడా క్వార్టర్ కూడా స్కానర్ కొట్టే డబ్బులు కొడుతున్నారు. ఇది నువ్వు ఎందుకు తేలైపోయావు? నువ్వు రాక్షసులు దేవుళ్ళ గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుందన్న. అది ఈ పనులు చేస్తున్నారు.
సార్ మరి సైక్లోన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే మందా తుఫాన్ అనేది గతంలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఆదుకున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
నిజంగా ఆయన నిజంగా ప్రజల్ని ఆదరించిన ప్రజలను చూసుకుని ఉంటే పదకొండు సీట్లకు నేను అంకితం చేయరు.
మీ మినిస్టర్లు అందరూ డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోరు, ఓకేనా? నీ పులివెందుల్లో నువ్వు రెండు బూతుల్లో నువ్వు ఎనగంజు వేయో, ఓకేనా? Why not one seventy five అన్నోడివి one seventy five కాదు, నో నువ్వు గెలిచిన నూట యాభై ఒకటిలో ఐదు కూడా తీపించుకునే పరిస్థితులు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. నువ్వు రైతులకు న్యాయం చేశాను, మహిళలను చూసుకున్నాను, నా ఎస్టీల్ని నా ఎస్సీల్ని నా బీసీల్ని నేను చూసుకున్నానంటే అది దుర్మార్గపు మాటలు అవి. నిన్ను జనాలు ఎవరినైనా సరే అండి ఒక గవర్నమెంట్ మారుద్దాం అనుకొని ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu గారు గవర్నమెంట్ని ఒకసారి జగన్కి అవకాశం ఇద్దామని జనాలు ఇచ్చారు. కానీ నిన్ను మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఇతను మాకు వద్దు అని ఇచ్చారు. ఏమండి, ఒకసారి అవకాశం ఇవ్వటం వేరు, ఇతను మాకు వద్దు అనుకోవడం వేరు. వద్దు అనుకున్నారంటే జీవితంలో ఎప్పటికీ నువ్వు వద్దు. అందుకనే నువ్వు ఏం మాట్లాడాలో తెలియక అసలు నువ్వు రైతుల దగ్గర గురించి మాట్లాడుతున్నావు. రైతులు ఫ్లడ్స్లో ఉన్నప్పుడు నువ్వు ఎటు నుంచి వచ్చావు? నీకు ఒక పరదాలు, నీకు ఒక స్టేజీలు, అక్కడెక్కడో పొలాలు ఉంటే ఎక్కడి నుంచో నువ్వు చూడడం, అక్కడ జనాలు ఉండరు. నువ్వు పొలాల్లో తెలియకుండా అది ఎంత నష్టపోయిందో తెలియకుండా, ఎంత వరిపోయిందో తెలియకుండా, ఎంత ధాన్యం పోయిందో తెలియకుండా, ఏ పొలంలో ఏం పడిందో తెలియకుండా నువ్వు ఏం న్యాయం చేసావని? ఆ న్యాయం చేయలేదు కాబట్టే నిన్ను పదకొండు సీట్లుగా అంకితం చేశారు. ఈరోజు కూటమి నాయకులు ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్కన chandrababu గారు, ఆయన ఒక పక్కన తిరుగు పొలాల్లోకి తిరుగుతుంటే ఈయన ఒక పక్కన. ఏ మరి నిజంగా పబ్లిసిటీ కావాలనుకుంటే
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు పబ్లిసిటీ పీక్లో ఉంది, కానీ విషయానికి వస్తే వీక్గా ఉందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏమండి, అదే లోకం అంతా పచ్చకామలుడికి లోకం అంతా పచ్చ కనబడదు, ముందు ఆ పచ్చరంగు వదిలేయమనండి ఆయన్ని. ఏమండి, స మొంథా తుఫాన్ వస్తుందని చెప్పి వారం రోజుల ముందు నుంచి అనౌన్స్మెంట్లు ఇస్తున్నారు. ఎందుకు ఇచ్చారు? ముందు జాగ్రత్త చర్యలు. ఏమండి, ఆస్తి పోతే తెచ్చుకోగలం, ఇవాళ కాకపోతే రేపు, ప్రాణం తెచ్చుకోలేం కదా. వాళ్ళు ప్రాణాల మీదకి పెట్టిన శ్రద్ధ ఈ ఈ నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ ఇలా నిర్ణయం తీసుకోవాలా? అనౌన్స్మెంట్లు, వా ఆటోలు పెట్టి మైకులతో అనౌన్స్మెంట్లు, వాట్సాప్ మెసేజ్లు, నార్మల్ మెసేజ్లు, టీవీలో అనౌన్స్మెంట్లు ఎంత చేశారండి. ఎంత చేసి ఎంత ప్రాణ ఒక్కళ్ళకైనా ప్రాణ హాని జరిగిందా? జరగల. కొండల మీద ఉన్న వాళ్ళు అమ్మ దిగిపోండి. పోలీస్ కమిషనర్లు, ఐఏఎస్లు, డిప్యూటీ చీఫ్ ఇంజనీర్స్ వీళ్ళందరూ కూడా కొండల చివరికి మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు ఇక్కడ పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోయి మీరు ఉండండి, మీకు అన్ని సౌకర్యాలు మేము ఇస్తామని చెప్పి ఐదు రోజుల ముందు నుంచి హెచ్చరికలు జారీ చేస్తూ తీసుకొచ్చి వాళ్ళని పునరావాస కేంద్రాల్లో పెట్టి వాళ్ళకి బెడ్లు ఇచ్చి వాళ్ళకి ఫుడ్, మెడిసిన్.
అంటే అన్న ఆ పునర్వాస కేంద్రాల్లో కూడా తీసుకొచ్చారన్న మాట, కానీ అసలు తర్వాత పట్టించుకోవట్లేదు, అసలు ఎవరిని పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు? అసలు నిజంగా తీసుకొచ్చిన తర్వాత పట్టించుకోవట్లేదా లేక ఏం చెప్తారు అసలు?
నేను రాష్ట్రం అంతా నాకు వద్దండి, నేనుంటున్న ఏరియా గురించే మాట్లాడతా. నేనుంటున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ చూపించారో, ఎక్కడెక్కడ పునరావాస కేంద్రాలు పెట్టారో, ఎవరెవరికి న్యాయాలు జరిగినాయో నేను ప్రూవ్ చేస్తా. మీకు మీకు ఉన్నాయా?
చెప్పండి? పది కేంద్రాలు పెట్టారు, పది కేంద్రాల్లో బస్సులు పెట్టారు. ఇక్కడ ఒకళ్ళు నిండిపోయిన పక్కన ఉన్న ఏదైనా చర్చీలు, మసీదుల్లో వాళ్ళతో వాళ్ళ కమిటీ కమ్యూనిటీ పెద్దలతో మాట్లాడేమండి, ఇక్కడ కొద్దిగా నిండిపోయింది, అప్పటికప్పుడు కొద్దిగా ఇవ్వండి అని చెప్పి వాళ్ళు సహకరించి చర్చి, మసీదు, గుడి అని తేడా ఇది లేకుండా చారిటీస్ కూడా ముందుకు వచ్చి మేము ఇస్తామని చెప్పి ఇచ్చారు. ఎందుకు? ఈ గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకం. ఎందుకంటే ఎవరికైనా ప్రాణాలే అని చెప్పేసి వాళ్ళు అందరూ ఒక తాటి మీదకి వచ్చి పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మళ్ళీ వాళ్ళకి అక్కడ ఏమైనా చిన్నపిల్లలకి ఏమైనా ఆరోగ్యం ఇబ్బందులు ఉంటే అక్కడ మళ్ళీ ఏఎన్ఎంలు, ఏఎస్ఎంలను పెట్టి అక్కడ మెడికల్ సప్లైలు చేయటం, ఇంకా మా మూడు పూట్ల వాళ్ళకి వాటర్ బాటిల్ పంపించడం, సాయంత్రం ఏదైనా టీలు కాఫీలు ఉంటే అక్కడ లోకల్ నాయకులు వాళ్ళకి ఏమైనా కావాలని చెప్పి వాళ్ళు దుప్పట్ల సహాయాలు చేయడం. ఇంతకన్నా ఏ గవర్నమెంట్ ఏది చేయాలి?
అంటే గతంలో ఏదన్నా వైసీపీ హయాంలో కూడా మనం సైక్లోన్స్ చూసాము. అలాంటి సిచ్యువేషన్లో ఆ కేంద్రాలు ఎలా ఎప్పుడైనా ఏర్పాటు చేశారంటే వర్షాల టైంలో ఏమైనా ఏర్పాటు చేశారా?
ఏర్పాటు చేస్తే ఆయన పరదాల్లోకి వచ్చే పని ఉండేది కాదండి. ఆయన నిజంగా ఏర్పాటు చేస్తుంటే ఆయన పదకొండు సీట్లకు వచ్చే పని ఉండేది కదండి. ఆయన నిజంగా ఏర్పాటు చేస్తుంటే ఆయన క్యాబినెట్ మొత్తం ఓడిపోదండి. ఓకేనండి, ఏమీ లేదండి. ఏమంటే కోవిడ్ వచ్చింది, కోవిడ్లో ఎంత డ్యామేజ్ జరిగింది, ఎవరికి ఏమి న్యాయం జరిగింది? ఆఖరికి మాస్కులు లేవన్న డాక్టర్ నువ్వు కిరాతకంగా అతని మీద ఒక బురద జల్లి పిచ్చోడిని చేసి అతను చచ్చిపోయే కారణం చేశారు మీరు. ఆ తల్లి బాధ ఈరోజు మీకు శాపంగా మారింది, అది గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ పని ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే సార్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇలా చేద్దాం ఒకసారి చూడండి, కూర్చోండి. వాళ్ళు ఏం రానట్లేదు కదా, కూర్చోండి, మా సలహాలు ఇవ్వండి అని అంటున్నారు కదా, సలహాలు ఇవ్వండి, నిందలు వేయొద్దు. ఏదో మీరు ఉన్నారు కదా అనేసి మీకు అసలు ఆదరణే లేదు, నిందలు వేయొద్దు. ఏదో మీరు ఉన్నారు కదా అనేసి మీకు అసలు ఆదరణే లేదు, మిమ్మల్ని మళ్ళీ తెచ్చుకునే ఉద్దేశం లేదు. మీరు కుదిరితే సలహాలు ఇవ్వండి కానీ రాళ్ళేసి నాశనం చేయొద్దు.